సో ఈరోజు Hostel Welfare Officer Exam రాశారు. అయితే మన ఫ్రెండ్స్ మిత్రులు అశోక్ గారు చెప్పారు, సార్ ఇట్లా మన మిత్రుడే ఉన్నారు సార్, ఈరోజు ఎగ్జామ్ రాశారు, ఎందుకంటే ఎవరికన్నా కొంచెం హెల్ప్ అవుతుందో ఇవాళ ఎగ్జామ్ ఎట్లా వచ్చింది అనే విషయాన్ని అని వారికి కాల్ చేయగానే వారు రెస్పాండ్ అయ్యారు. హనుమంత్ గారు, మీకు thank you అండి. Thank you very much for joining with us. Sir, ఈరోజు ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, ఎలా చేశారో మీ యొక్క అనుభవాలను షేర్ చేసుకోండి మన మిత్రుల చేత.
Thank you sir. సార్, ఈరోజు జనరల్ సైన్స్ రాశాం సార్. ఫస్ట్ జనరల్ సైన్స్‌లో బాగా ఏందంటే కరెంట్ అఫైర్స్ నుంచి మనకి 1, 2 క్వెషన్‌లు వచ్చినాయి సార్.
ఓకే, చెప్పండి.
దాదాపు 2016 నుంచి కూడా కరెంట్ అఫైర్స్ దాదాపు 2016లో మలేషియా అంటే పోతుంటంటే ఏ దేశంలో ఒక క్షిపణి వల్ల అంటే ఒక మిసైల్ వల్ల ఢీకొని అంటే ఫ్లైట్ అది క్రాస్ అయిందో దాని గురించి ఒక క్వెషన్ అడిగాడు సార్. నెక్స్ట్ ఇంకోటేందంటే 2024లో క్రీడలకు సంబంధించిన అడిగాడు. అంటే యూత్ అంటే ఎవ్వరు వరల్డ్ రికార్డ్ చేసి ఆర్టికల్స్ ఒకటి. నెక్స్ట్ రాజ్యాంగ సవరణలు ఒకటి, కేసుల మీద అడిగాడు సార్. ఇండియన్ హిస్టరీ వచ్చేసి మన అందరం ఏందంటే ఒక ఉద్యమము దాని గురించి మ్యాటర్ గురించి అవుతాము. ఇక్కడ ఏమైతుందంటే వైకోమి సత్యాగ్రహం అంటే గురువారి ఉద్యమము. అంటే ఇలా ఇయర్స్ అంటే మ్యాచ్ the following chronology ఎక్కువ అడుగుతున్నాడు. ఇయర్స్ అడుగుతున్నాడు. మనమేం దాంట్లో కాన్సెప్ట్ చదువుతుంటే అక్కడ ప్యాటర్న్ ఏముందంటే దాదాపు క్రోనాలజీ మ్యాచ్ the following. ఇది దాదాపు ఇండియన్ హిస్టరీ వచ్చిన 5 బిట్స్ కూడా గవర్నర్ జనరల్స్ ఉన్నాయి. సరైన ఫస్ట్ నుంచి అంటే ఆరోహణ క్రమం గాని, అవరోహణ క్రమం గాని అడుగుతున్నాడు సార్. ఇంకా తెలంగాణ మూవ్‌మెంట్ నుంచి సాగరహారం గురించి ఒకటి క్వెషన్ అడిగాడు సార్. ఇంకోటి విద్యార్థి ఫ్రంట్ అంటే తెలంగాణ స్టూడెంట్ ఫ్రంట్ ఏ ఇయర్‌లో అది కూడా ఇయర్స్ సార్. మొత్తము ఇయర్స్ మాక్సిమం చేసుకుంటూ అడుగుతున్నాడు. ఇది ఫస్ట్ పేపర్ నుంచి మాక్సిమం సార్. ఇంకా సెకండ్ పేపర్ వచ్చేసి మన సైకాలజీ నుంచి సార్. సైకాలజీలో ఈ సిద్ధాంతాలు సార్. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతము, లేకపోతే పియాజో సంజనాత వికాస సిద్ధాంతము. అంటే దాదాపు మన మూర్తి ప్రచాలక దశ, ఇంద్రచాలక దశగా, లేకపోతే అమూర్త ప్రచాలక దశ, ఈ ఇయర్స్ ఇచ్చి ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం అడుగుతున్నాడు సార్. అంటే ఆ దశలు ఇచ్చాడు, మళ్ళీ ఇయర్స్ అంటే మ్యాచ్ the following అడుగుతున్నాడు. అట్లా సిద్ధాంతాల నుంచి ఆ విధంగా ఎరిక్సన్ సార్ మనో విశ్లేషణ మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో ఆ నమ్మకం అపనమ్మకాల మీద దాదాపు ఒక 3 క్వశ్చన్స్ అడిగారు సార్. సరైన వరుస క్రమం అడుగుతున్నాడు సార్. ఇందులో కానిది ఏది అడుగుతున్నాడు. నెక్స్ట్ యూనిట్ 1లో సార్ మాక్సిమం ఏం అడుగుతున్నాడు అంటే ఆర్టికల్స్ అడుగుతున్నాడు సార్. ఆర్టికల్స్ వెట్టి చాకరీ నిషేధ చట్టం లేదా లేకపోతే ప్రాథమిక హక్కు విద్య అంటే ఏ రాజ్యాంగ సవరణ దేశం, ఇందులో సరైందా కాదా, అన్నీ సరైందా కాదా అని అడిగేసరికి మనకు 2 ఆన్సర్‌లు తెలిసినాయి. 3 ఆన్సర్ కాడ అక్కడ కన్‌ఫ్యూజ్ టైమ్ సేవింగ్ సార్. ఒక్కొక్క క్వెషన్ వచ్చేసి సిస్టమ్ స్క్రీన్ మొత్తం మీద సరిపోతుంది సార్.
హుహు.
అంటే అది చాలా టైం చదవడానికి అయిపోతుంది. ఇది ఆర్‌టీఏ చట్టము ఇయర్ కానీ, నెక్స్ట్ పోతే జాతీయ వయోజన చట్టము ఇయర్ గాని, లిటరసీ మిషన్ అదొకటి సార్. ఇలా అన్నీ గూడా ఇయర్స్ గురించి మాక్సిమం ఇయర్స్ నుంచి అడిగాడు. ఈ రోజైతే బాగా స్టాటిస్టిక్స్‌లో వచ్చేసి సహసంబంధ గుణకం మీద 5 క్వెషన్స్ అడిగాడు సార్.
హుహు.
అంటే ధనాత్మక సంబంధం అంటే ఏంది? రుణాత్మక సంబంధం అంటే ఏంటి? 0 ఉంటే సంబంధం ఉందా లేదా? దాని గురించి ఒకటి అడిగాడు. క్రమ విచలనం మీద ఒక క్వెషన్ అడిగాడు.
హ్మ్. హుహు.
విస్తృతి అంటే ఒక ఫార్మ్, ఒక వాల్యూస్ ఇచ్చి విస్తృతిని కనుక్కోమనండి, క్రమ విచలనం కనుక్కోమనండి ఇచ్చాడు సార్. అదే విధంగా మన ఎన్ఈపి నుంచి ఒక 2 క్వెషన్స్ ఇచ్చాడు సార్. ఎన్ఈపి నుంచి 2 క్వెషన్స్ ఇచ్చాడు. 1986 మీద ఒక క్వెషన్ ఇచ్చాడు. అదే విధంగా కమిషన్లు సార్. అక్కడ కూడా భారతీయ విద్యా కమిషను ఏ ఇయర్‌లో ఏర్పాటు చేశారు? విశ్వవిద్యాలయ కమిషను, లేకపోతే సెకండరీ విద్యా కమిషను. ఈ ఇయర్స్ ఇచ్చి సరైన అమెరికా అంటే అంటే అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అట్లా అడిగారు సార్. అక్కడ కూడా ఇయర్స్‌లోనే ఏ ఏ చట్టాలు ముందలొచ్చినాయి, సరైన వరుస క్రమం అడిగాడు. నెక్స్ట్ జనాభా నుంచి వచ్చారు సార్. జనాభా నుంచి ఒక 2 క్వెషన్స్ అడిగాడు. అదేవిధంగా ఇక్కడ సెకండ్ పేపర్‌లో ఎకానమీ టాపిక్ వచ్చేసి సురేష్ టెండూల్కర్ కమిటీ ఒకటి అడిగారు సార్. లక్డావాలా కమిటీ అడిగాడు. అంటే సురేష్ టెండూల్కర్ కమిటీ ఏ ఇయర్‌లో ఏశాడు? లక్డావాలా కమిటీ ఏ ఏ ఇయర్‌లో ఏశారు అనేది అక్కడ కూడా మ్యాచ్ the ఫాలోయింగే చేయమన్నారు సార్. తర్వాత ఇది మన సస్టైనబుల్ డెవలప్‌మెంట్ నుంచి ఒక 6-7 క్వెషన్స్ వచ్చినాయి సార్. అంటే 18 గోల్స్ ఉంటాయి. 17 goals sir. 17 గోల్స్‌లో ఒక 3 మ్యాచ్ the following అడిగారు. అంటే ఆర్టికల్ అంటే గోల్స్ నాలుగోది ఏం చెప్తది? ఐదోది ఏం చెప్తుంది? ఆరోది ఏం చెప్తుంది? దీన్ని మ్యాచ్ the following చేయమన్నారు. నెక్స్ట్ మామూలుగా ఈ ఇయర్స్ వాడు యూఎన్‌డిపి అంటే ఏంది? యూఎన్ఈపీఏ ఈ క్వెషన్ ఇవి కూడా ఇయర్స్ దాన్ని సరైన మ్యాచ్ the following చేయమన్నాడు. ఇంగా
చాలా క్రిస్పీ అది ఒక అంశాన్ని. తెలుగు చాలా ట్రాన్స్లేషన్‌లో ఎర్రర్స్ వలన టైం వేస్ట్ అయిందని కూడా చెప్తున్నారు. సో, మిత్రులు ఇక్కడ వీళ్ళు ఇచ్చిన మన వాళ్ళు ఇస్తున్న సజెషన్ ప్రకారం ఏంటంటే తప్పనిసరిగా దయచేసి మీరు అక్కడ చూసుకోండి. ఎవరన్నా మొదలు కూడా ఏంటంటే మనకు మాక్ టెస్ట్ కూడా ఇచ్చారు. ఎట్లా ఇమ్మీడియట్గా ఆడ చిన్న కర్సర్ లాగా ఉంది, అది పెడితే ఆడ which language అని అడుగుతుంది. ఇంగ్లీష్ అంటే మనకు తెలుగులో ఉంటే ఆటోమేటిక్గా మనం ఇంగ్లీష్కి వెళ్ళిపోవచ్చు. ధన్యవాదాలు తెలియజేస్తూ ఎవరైనా కూడా దయచేసి మన మిత్రులు ఉన్నట్టయితే you can call me. దయచేసి మిమ్మల్ని లైవ్లో తీసుకుంటాను. జస్ట్ మెసేజ్ పెట్టినా పర్వాలేదు, ఇప్పుడంటే ఇప్పుడే కావచ్చు, ఇప్పుడైనా పర్వాలేదు, రేపు మార్నింగ్ అయినా పర్వాలేదు. ఎందుకంటే కొంచెం క్వశ్చన్ ప్యాటర్న్స్ ఎట్లా వస్తున్నాయి ఏందనేది కొంచెం మన మిత్రులకు, రాయబోయే మిత్రులకు ఒక ఐడియా లాగా సహాయపడుతుంది, కొంచెం మనోధైర్యంగా ఉంటుంది. ఏదైనా పేపర్ 1 పేపర్ 2 మొదటికెళ్ళి చెప్తూనే ఉన్నారు.
అంటే పేపర్ మొత్తం రాయడం అనడానికి అంటే చదవడానికి చాలా టైం పడుతుంది, లెంతీగా ఉన్నాయి క్వశ్చన్స్. బట్ అవగాహన చేసుకొని మనం ముందుకెళ్ళొచ్చు అని చెప్తున్నారు. సో ఎవరైనా ఇప్పుడు మిత్రులు ఎవరెవరైతే లైవ్లోకి వచ్చారో వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మిత్రుడు హనుమంతు మన కోసం లైవ్లో వచ్చారు. మరి కొంచెం సిగ్నల్ ప్రాబ్లం వల్ల వారిది లైవ్ కట్ అయినట్టు అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేస్తాను ఫోన్ చేసి దబ్బిన వారు అంటే ఆల్రెడీ చెప్పారు వారు. Thank you అండి హనుమంత్ గారు, మీరు లైవ్లోకి వచ్చి మీ యొక్క ఈ రోజు ఎగ్జామ్ మీ యొక్క అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో మీరు జరిగిన దాని గురించి మనకు మీరు అందించినందుకు చాలా thanks అండి. ఇంక ఎనీబడి can share ఇక్కడ అంటే ఈరోజు ఎగ్జామ్ ఎవరైనా రాష్ట్ర మిత్రులు కనుక లైన్లో ఉన్నట్టయితే you can put message, ఇందులో మెసేజ్ పెట్టచ్చు. మన మెసేజ్ను కూడా మన మిత్రులకు వినిపించవచ్చు. సారు చెప్తున్నారు, ఇంకొకరు సాయి మాట్లాడుతున్నారు. చాలా టఫ్గా ఉన్నట్టు అంటున్నారు, it is hard అంటున్నారు. ఇంకొకరు మామూలుగా వెయిట్ సార్ అని అంటున్నారు, ఇంకొకరు ఎవరు వెయిట్ చేయండి అని అంటున్నారు. చేద్దాం, వెయిట్ చేస్తామండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. మీ యొక్క ఆలోచనలు షేర్ చేసుకోండి, మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ను మన మిత్రులతోటి. ఎవరికి ఏ కొంచెం హెల్ప్ అయినా కూడా అంటే వాళ్ళ కొద్దిగా చేయడంలో కూడా మీరు మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఇక్కడ మధు అడుగుతున్నారు, 1 and 2 కలిపి ఈరోజు ఎన్ని మార్క్స్ రావచ్చు అని అడిగారు. From last 3 exams were given very difficult, 25% marks may get అని ఒకరు కామెంట్ చేస్తున్నారు. టైం టేకింగ్ క్వశ్చన్స్ లెంతీగా ఉన్నాయి. హారిక వారు ఏమంటున్నారంటే టైం టేకింగ్గా ఉంది, అంటే క్వశ్చన్స్ అవ్వడం చాలా లెంతీగా ఉంది కాబట్టి టైం టేకింగ్గా ఉంది. తర్వాత శ్రీను కూడా వారు కూడా అదే అంటున్నారు, టైం అనేది కొంచెం సరిపోతలేదు, టైం టేకింగ్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏదైనా అందరికీ ఒకే తీరు కదా, దయచేసి చూసుకోండి. ఇంతకుముందు కూడా గతంలో మన మిత్రులు చెప్పింది, వారు చెప్పిన అనుభవాలు ఏంటి అంటే మనం ఏవైతే ఫాస్ట్గా చేయగలుగుతామో అండర్స్టాండింగ్ ఒకవేళ టైం తీసుకుంటే దాన్ని స్కిప్ చేయమంటున్నారు. మీకు కూడా తెలిసిందే, స్కిప్ చేసి నెక్స్ట్ దానికి వెళ్ళండి అన్నట్టు కూడా మన వాళ్ళు కొంచెం స్పీడ్గా చేసే వాటిని ముందుకు వెళ్ళాలని అంటే ప్రీవియస్ ఇంటర్వ్యూస్లో మన మిత్రులు మాట్లాడారు. Sir KVS first paper horrible sir అని అంటున్నారు. ఓకే అండి, మొదటికెళ్ళి కూడా టఫే అంటున్నారు. ఎవరు ఈజీ అనేది అయితే ఎవరు చెప్తలేరు. ఇన్ జనరల్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంత టఫ్గానే ఉంది మనం ప్రిపరేషన్లో అన్నట్టే మన మిత్రుల యొక్క వాదన ఉంది. బట్ అయినప్పటికీ కూడా బాగా చేస్తున్నారు. ఎందుకంటే మల్టిపుల్ అంటే matching type, chronological order, ascending, descending అట్లా వేరు వేరుగా వస్తున్నాయని మన ఆలోచనలు చెప్తున్నారు. సో thank you అండి, thank you for, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేయదు, ఇది చాలా విలువైన టైం.
కదా! ఎందుకంటే మన మిత్రులతో కూడా విలువైన టైం. ఒకవేళ ఎవరైనా లైవ్‌లోకి వచ్చినట్టయితే తప్పనిసరిగా మళ్ళీ మన మిత్రుల చేత జాయిన్ చేయించి నేను మీతోటి సిలబస్ డెప్త్ ఉంది సార్. ఎవరైతే సీనియర్ ఫ్యాకల్టీ 15 ఇయర్స్ వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ పర్సన్స్ రాసే పేపర్ అది. సో, అక్కడ హారిక అమ్మ ఏమంటున్నారంటే సిలబస్ అనేది చాలా డెప్త్‌గా ఉంది. ఎవరైతే సీనియర్ ఫ్యాకల్టీ 15 ఇయర్స్ వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ పర్సన్ రాసే పేపర్ అది అని చెప్తున్నారు. సరే, ఏదైనా వరీ కాకండి. ఎవరు కూడా తక్కువేం కాదు. మీరు కూడా తక్కువ కాదు. మీరు రాసిన తక్కువేమనుకోవద్దు. పేపర్ టఫ్ ఉంటే ఏమైతదంటే స్కోరింగ్ తక్కువ ఉంటది. మీకు తెలిసిందే. అంతేగాని మీరు తక్కువ రాసిండ్రనే ఉద్దేశ్యం ఏం కాదు. ఎందుకంటే ఎక్కడైతే పేపర్ టఫ్ వచ్చిందనేది అయితే అర్థమైతుంది స్క్రీనింగ్ కాబట్టి. పియాజే మీద అడిగారట. సాయి వారు చెప్తున్నారు. ఏమంటున్నారంటే పియాజే మీద కూడా ఎక్కువ అడిగినట్టు చెప్తున్నారు. సైకాలజీలో కూడా పియాజే థియరీ ఆఫ్ కాగ్నిటివ్ డెవలప్‌మెంట్ ఉంది కదా! కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు సార్? ఇప్పుడే చెప్పడం కష్టం మనకు. ఎందుకంటే ఆల్రెడీ నార్మలైజేషన్ అవుతుంది. వస్తది మనకు. ఎందుకంటే మనం పేపర్ టఫ్ వచ్చినప్పుడు స్కోరింగ్ తక్కువ ఉంటది. ఇన్ జనరల్‌గా అయితే మనం ఈజీ ఉన్నప్పుడు స్కోరింగ్ ఎక్కువ పోతది. ఆటోమేటిక్‌గా స్కోరింగ్ అయితే ఖచ్చితంగా కట్ ఆఫ్‌లో తగ్గుతది. మార్క్స్ తక్కువ ఉంటది. సో, thank you అండి. Once again thank you very much. DSC PI classes చెప్పండి. అంటే ఏదైనా కూడా సరిపోతుందని అడుగుతున్నారు. దయచేసి చదవాలి. నేను ఒక మీకు స్కఫోల్డింగ్‌గా ఉంటాను. డీఎస్సీ పిఐ మీద మిత్రులు అడుగుతున్నారు. సో, నేను ఎంత వీలైతే అంతవరకు రెఫరెన్స్ చేసి చెప్తాను. కానీ బుక్స్ కూడా మీరు చదవాలి తప్పనిసరిగా. అది మీకు తెలిసిందే. నేను ఓకే అండి. Thank you అండి. Thank you very much for coming live. Okay అండి. 26th రోజు జరిగిన పేపర్ 2 ఎగ్జామ్‌లో పదజాలం ఎంత చదివినా అర్థం కాలేదు. 26th నాడు టఫ్ వచ్చిందని చెప్తున్నారు. వర్డ్ టర్మినాలజీ. మీరు చేసే ఈ వీడియో చూసి సెకండ్ పేపర్‌లో 100 క్వశ్చన్స్ ఇంగ్లీష్ వర్షన్ చేశాను. Good result sir. Oh! Congrats అండి. శ్రీను, మీకు కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే ఎవరైనా మనం మన వాళ్ళు చెప్పిన ఏ సలహాలైనా కూడా ఓలుకూలమే కదా! మనం ఊరుకోలేమే కదా! జీవితం అంటేనే ఓలుకోలం. సో, డే ఫ్రెండ్స్ విన్నారు కదా! ఇంగ్లీష్ వర్షన్ చూడమని చెప్పి చెప్తున్నారు శ్రీను నా మిత్రులు. మీరు చేసి ఈ వీడియోస్ చూసి సెకండ్ పేపర్‌లో 100 క్వశ్చన్స్ ఇంగ్లీష్ వర్షన్ చేశాను. Good result sir. So, congrats అండి. చాలా కంగ్రాచులేషన్స్. మీరు బాగా చేయడం అనేది చాలా సంతోషం. సార్, నార్మలైజేషన్ వల్ల పేపర్ హార్డ్ వచ్చిన వాళ్ళు బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? వస్తది. నార్మల్ ఈక్వల్ తీసుకొస్తారు. అంటే లోయెస్ట్ లెవెల్, హైయెస్ట్ లెవెల్ చూసుకొని యావరేజ్‌గా తీసుకొస్తారని నాకు కొంతనే ఉంది అవగాహన. నేను పరిపూర్ణమైన అవగాహన లేదు. లేకుంటే నేను తెలుసుకొని చెప్తా. ఓకేనా అండి?
Thank you అండి వన్స్ అగైన్. మీరు లైవ్‌లోకి వచ్చినందుకు. సైకాలజీ, ఫిలాసఫీలో ఎన్ని మార్క్స్ రావచ్చు సార్ డీఎస్సీలో? అంటే జనరల్‌గా మనకు ఉన్నదే టోటల్ 10 మార్క్స్ కదా అండి. 10 మార్కులు కదా! ఉన్నదే 10 మార్కులు. సో, 6 టాపిక్స్‌గా డివైడ్ చేశారు. క్వెషన్స్ అనుకు తీసుకుంటే మనం 6 చాప్టర్ 6 6 మూల 18 క్వెషన్స్. ఇంకొక దానిలో అంటే నేనేమనుకుంటున్నా అంటే సైకాలజీలో మన ఉజ్జాయింపు 4 క్వెషన్స్ రావచ్చు. ఫిలాసఫీలో 4 క్వెషన్స్ అంటే యావరేజ్‌గా 2, 2 మార్క్స్ అయితే వస్తాయి అనిపిస్తుంది. మినిమమ్ 2, 2 మార్క్స్. ఎక్కువ రావచ్చు, రావద్దనేది ఏం లేదు. మినిమమ్ అయితే 2, 2 మార్క్స్ వస్తాయి. ఒకవేళ అన్నిటికీ ఈక్వల్‌గా షేర్ చేయాలని ఎగ్జామినర్ భావిస్తే అది. లేదు ఒకదానికి ఆయనకి ఇంపార్టెన్స్ ఇది ఎక్కువ అనుకున్నప్పుడు ఎక్కువ కూడా రావచ్చు. ఓకేనా అండి? Thank you అండి. గుడ్ నైట్ అండి. మీ time I should not waste your valuable time. So, I wish you <laughs> all the best అండి. బాగా చదవండి మంచిగా. మంచి రిజల్ట్స్ తప్పనిసరిగా వస్తది. మన మిత్రులందరూ కూడా మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you for coming live. Good night అండి. Good night. ఓవరాల్‌గా మన వాళ్ళు ఏంటంటే టఫ్ ఉందని చెప్తున్నారు. ఇప్పుడు లైవ్‌లోకెళ్ళి మిస్ అయ్యారు మిత్రులు. సో, ఎవరైనా దయచేసి రేపు ఎగ్జామ్ ఉన్నా, ఎల్లుండైనా కూడా లైవ్‌లో ఎవరైనా చూస్తున్న మిత్రులు కూడా విజ్ఞప్తి. మీరు దయచేసి నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9949038628. మీ ఎగ్జామ్ అయిన తర్వాత దయచేసి నేను మీకు లింక్ పంపిస్తాను. జస్ట్ మీరు లైవ్‌లో జాయిన్ కావచ్చు. మీ యొక్క అనుభవాలను మన మిత్రులతోటి షేర్ చేసుకోవచ్చు. Thank you అండి. Good night.